వాలంటీర్ల విషయంలో మొదటి నుంచి రచ్చ నడుస్తోంది. Janasena పార్టీ అధినేత Pawan కళ్యాణ్ గారు కూడా అప్పట్లో సంచలన కామెంట్స్ చేశారు, వాళ్ళు డేటాని దొంగిలిస్తున్నారు అంటూ. అయితే ఇప్పుడు తాజాగా వాలంటీర్ల విషయంలో వాలంటీర్లు ఎన్నికల విధిలో పాల్గొనకూడదంటూ ప్రతిపక్షాలు కొన్ని అంశాలు లేవనెత్తిన నేపథ్యంలో ఎన్నికల కమిషన్ కూడా వాలంటీర్లను ఎన్నికల విధులకు నిర్వహించకూడదు అనేది ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే వైసీపీ మాత్రం ఎన్నికల విషయంలో అలాగే ఓటర్ని పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చే విషయంలో కంప్లీట్గా వాలంటీర్లు కీలక పాత్ర పోషించాలి అంటూ పార్టీ తరపున ఆదేశాలు ఇస్తున్న నేపథ్యంలో తాజాగా ఒక వ్యక్తి ఈ వాలంటీర్ల అంశానికి సంబంధించి హైకోర్టు వరకు తీసుకెళ్లారు. హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేశారు, ఒక ప్రజా ప్రయోజన వాద్యాన్ని అయితే దాఖలు చేశారు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు కేవలం చేతి వేలిపై సిరా వేయడానికి మాత్రమే వినియోగించుకోవాలి అంటూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో పార్టీ నాయకులు మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు అనేది. అందుకే వాలంటీర్లను ఎన్నికల విధుల్లో ఉపయోగించకుండా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో పిల్ దాఖలైంది. ఈ పిటిషన్ను ప్రకాశం జిల్లా అన్నంబొట్లవారంపాలెంకి చెందిన చెన్నుపాటి సింగయ్య ఈ పిటిషన్ దాఖలు చేశారు. పల్నాడు జిల్లాలో ఇటీవల జరిగిన గ్రామ వార్డు వాలంటీర్ల జరిగిన సన్మాన సభలో కూడా వైఎస్ Jagan ప్రతిపక్ష నేత Chandrababu ను విమర్శిస్తూ మాట్లాడిన ప్రసంగాన్ని కూడా చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరడం, వచ్చే ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాలకు వాలంటీర్లు వెళ్లకుండా ఆదేశాలు ఇవ్వాలి అంటూ ఆ పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. మరి హైకోర్టు దీని మీద ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందనేది చూడాలి.